ఓం అస్మద్గురుభ్యో నమః. నమో భగవతే వాసుదేవాయ. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం నారాయణం వందే కృష్ణం వందే వ్రజప్రియం కృష్ణద్వైపాయనం వందే కృష్ణం వందే పృథాసుతం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం భాగవత మహత్యం పద్మపురాణాంతర్గతం శ్రీమద్భాగవత మహత్యం మొదటి అధ్యాయము. 5 అధ్యాయాలు ఉన్నాయి. మొదటి అధ్యాయం దేవర్షి నారదుడు భక్తిదేవుని కలియుట అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః. యం ప్రవ్రజంతం అనుపేతం ప్రేతకృత్యం ద్వైపాయనో విరహతాకార హజుహో హావ పుత్రేతి తన్మయతా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నైమిషే సూతమానసీమభివాద్య మహామతిం కథాం సాధ కుశలః శౌనకోబ్రవీత్. సచ్చిదానంద స్వరూపుడు, ఈ విశాలం విశ్వం యొక్క సృష్టి స్థితి సంహారములకు కారణమైనవాడు, ఆధ్యాత్మికం ఆది భౌతికం ఆది దైవికం ఆది భౌతికములను మూడు విధములకు దుఃఖములు తాపత్రయము నశింపజేయవాడగు శ్రీకృష్ణ భగవానికి మేము నమస్కరించినాం. సకల ప్రాణుల యొక్క ఆత్మస్వరూపుడైన సమస్త కర్మలకు అతీతుడైన శ్రీ శుకదేవుడు సర్వం విడిచిపెట్టి వెళ్ళిపోతుండగా చూచిన వేదవ్యాసుడు కుమారుని ఎడబాటును తట్టుకోలేక పుత్ర పుత్ర అని ఎలుగెత్తి పిలువసాగాడు. అంతటా శుకుని ఆత్మరూపంలో యొక్క వృక్షములు అతనికి బదులుగా ప్రతిధ్వనించుండెను. అట్టిముని యొక్క శ్రీ శుకమహాత్మునికి నేను నమస్కరించున్నాను. నైమిశారణ్యమునందు ఒకసారి మహాబుద్ధిమంతుడికి సూతముని సుఖాసీనుడై ఉన్నాడు. అప్పుడు భగవత్కథామృతం యొక్క రసము పానం చేయట్లో గొప్ప నేర్పులైన శౌనకుడు సూతమునికి నమస్కారం చేయట్లో ప్రశ్న అడిగాడు. శౌనకుడు సూతముని, అజ్ఞానాంధకారం నశింపజేయుటకు కోటి సూర్యప్రభలతో సమానమైనది నీ జ్ఞానం. మా చెవులకు రసాయనం వంటిది, అమృత స్వరూపమైనది, సారభూతమైనది ఒక కథను మాకు వినిపించు. భక్తి జ్ఞాన వైరాగ్యములు వలన లభించిన వివేకం ఎట్లు వృద్ధి చెందును? భక్తజనులు మాయామోహం తిరస్కరించేట్లు నిశ్చితంగా ఉండగలుగుతారు. కలికాలం మిగిలిన భయంకరమైనది. అందు జీవులు సాధారణంగా అసురీ స్వభావం కలిగి ఉందరు. అనేక విధములకు బాధలకు గురి అయి అలమటించుందరు. అట్టి జీవులకు పరిశుద్ధములను దైవశక్తి సంపన్నం చేయుటకు సర్వశ్రేష్టమైన ఉపాయం కలదా?
అని కలదు.
Is something that is part of the
అన్నిటికంటే మిగిలిన శ్రేయోదాయకమైనది, పవిత్రమనరించి వాటిలోకెల్లా పవిత్రమైంది, ఈ కాలమందే శ్రీకృష్ణ భగవాన్ని పొందుటకు తోడ్కొన్నట్టుది ఒక శాశ్వతమైన సాధనమును మాకు ఉపదేశింపు.
order what is software process program.
Chintamani కేవలం లౌకిక సుఖములను ఇవ్వగలదు. కల్పవృక్షం అత్యధికమైన స్వర్గ సంపదలు అందింపగలదు. కానీ గురుదేవులు మాత్రం ప్రసన్నులై యోగులకు కూడా దుర్లభమైన పరబ్రహ్మ పరమాత్మ యొక్క నిత్యవైకుంఠ ధామం ప్రసాదించు. సూతుడు ఇట్లా పలికాడు. శౌనక మహర్షి, నీ హృదయమందు భగవద్భక్తి నిండి ఉన్నది. కావున నేను బాగా యోచన మీకు జనన మరణ రూపము సంసార భయం పారదోలనండి సకల సిద్ధాంతముల సారమును వినిపించదు.
What are the features of the software code? Simplicity, accessibility, modularity,
భక్తి ప్రభావమున వేగవంతమనచునట్టు పరమాత్మ శ్రీకృష్ణుడు ప్రసన్నం చేసుకున్నట్టుకు ప్రధాన కారణమైనట్టు అగు ముఖ్య సాధనం మీకు తెలియదు.
What are the features of the software code? Software code should be written in a clear, sufficient, and sufficient, I think, and easy to understand way.
దాన్ని మీరు సావధానంగా వినుడు. కాలము సర్పం వంటిది. దాని నోటికి ఆహారమైందనని భయముతో కలిగి యుగమునందలి జీవులు అలమటించుందరు.
Clear, easy to understand, sufficient.
అట్టి వారిలో భయం నశించేటుకు కొరకే శ్రీమద్భాగవత శాస్త్రం శ్రీ శుకమహర్షి ప్రవచించెను.
Simplicity should be preserved in the programs when you organize implementation and design.
మనస్సును పవిత్రమనర్చుటకు Bhagavatam మించిన సాధనం వేరేది ఏం లేదు.
So organization, implementation and design.
ఇట్టి శాస్త్రం మానవులకు జన్మ జన్మాంతరం పుణ్యఫలం వల్లే లభించదు.
These code should be constructed and reusable. Code components such as files and functions.
శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి ఈ కథను వినిపించుడుగాను సభాస్థలయందు ఆసనుడై ఉండు.
Not coding and part
అప్పుడు అతడికి దేవతలు అమృత కలశమును తీసుకుని వచ్చారు. దేవతలు తమ కార్యములందు సాధించుకుంటే మిక్కులు నేర్పరు. వారందరూ శ్రీ శుకునికి నమస్కరించి, అయ్యా, తమరు ఈ అమృత కలశమును స్వీకరించి దీని బదులుగా మాకు శ్రీ భాగవత కథామృతాన్ని అనుగ్రహింపుడని ప్రార్థించారు. ఈ విధముగా పరస్పరం మార్చుకొనిన పిమ్మట పరీక్షిత్ మహారాజు అమృతం తాగునుగాక, మేమందరం శ్రీమద్ భాగవతామృతం పానం చేస్తాము గాక అని దేవతలు అర్థించరు. ఈ లోకమునందు గాజుతునికి ఎక్కడ, అమూల్యమైన మణి ఎక్కడ, అట్లే అమృతం ఎక్కడ, భాగవత కథామృతం ఎక్కడ, వీటి మధ్య పొందలేదు అని ఈ విధంగా తలపోసిన శుకమహర్షి దేవతలను పరిహసించెను. ఆ దేవతల భక్తి శూన్యులు కథాశ్రవణంకు అధికారులు Car అని గ్రహించి వారి కథామృతమైన అనుగ్రహించలేదు.
Implement and simplicity.
శ్రీమద్ భాగవత కథామృతం దేవతలకు కూడా దుర్లభమైన. పూర్వకాలంలో శ్రీమద్ భాగవతం వినుటచే పరీక్షిత్ మహారాజుకు ముక్తి లభించింది. దీన్ని చూసిన బ్రహ్మదేవుడు కూడా మిక్కిలి ఆశ్చర్యం కలిగిన. అప్పుడు ఆయన తన సత్యలోకమునందు ఒక త్రాసును వేలాడగట్టి దాని యందు ఒకవైపు సమస్త సాధనములు, మరొక వైపు శ్రీమద్ భాగవతం ఉంచి చూచును.
Dash is the software development activity that is not a part of software process.
త్రాసునందు ఉంచబడిన సమస్త సాధనములు తేలికై పైకి లేచును. కానీ తన మహత్వం వలన Bhagavatam అన్నిటికంటే గురుతరమై బరువుగా ఉండును.
Activity I is a part software development activity that is not part of software process.
దీనిని చూసిన ఋషులందరూ మీద మిక్కిలి అభ్రం కలిగిన. అప్పుడు వారందరూ కలియుగమునందు భాగవత శాస్త్రం సాక్షాత్ భగవంతుని స్వరూపమని తెలుసుకున్నారు.
You know, so a software development is an internal independent activity that can range in size from single files to numerous files and directories.
ఇట్టి శాస్త్రము చదువుట వలన, వినుట వల్ల తత్ఫలితంగా అప్పటికప్పుడే మోక్షము లభింపగలదని నిశ్చయించారు. సప్తాహ విధానముగా 7 దినములు దీన్ని విన్న ఎడల ఇది నిశ్చయముగా ముక్తిని ప్రసాదించును.
Solution process. The activity involves the engineering activities
పూర్వం దయామూర్తులకు సనకాది ఋషులు దేవర్షియగు నారదునకు ఈ భాగవత శాస్త్రం వినిపించిరి. ఇంతకంటే ముందు బ్రహ్మముఖము నుండి దేవర్షి నారదుడు దీన్ని వినియుండెను. అయినప్పటికీ దీని ఒక సప్తాహ శ్రవణ విధానం ఉన్నదని దాని గురించి ఆయనకు సనకాది మహామునులను వివరించి చెప్పిరి. స్వస్తి. జై శ్రీరామ్.